telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో జరుగుతున్న ప్లీనరీ సన్నాహక చైతన్య యాత్రకు ఘనంగా స్వాగతం పలికిన parakala telangana ఉద్యమకారుల ఫోరం నాయకులు.
ఉద్యమకారుల ఐక్యత, జై telangana.
జోహార్ telangana విద్యార్థి అమరవీరులు.
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు.
telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో నిన్న హైదరాబాద్ నుండి telangana ఉద్యమకారుల చైతన్య యాత్ర ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇక్కడ పరకాలకు రావడం జరిగింది. ఈ యాత్రకి ఆహ్వానం పలికినటువంటి parakala telangana ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. ఈ యొక్క యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, ఉద్యమకారుల హామీలను కూడా పెట్టడం జరిగింది. అయితే ఈరోజు ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మిగతా హామీలను కూడా నెరవేరుస్తున్నారు. అదేవిధంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చాలని ముఖ్యమంత్రి గారిని కోరటం కోసం ఈ యొక్క telangana ఉద్యమకారుల చైతన్య యాత్ర. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలకి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మీకు పదవులు, అధికారం అన్నీ వచ్చినాయి అంటే ప్రత్యేక రాష్ట్రం రాబట్టే. ఈరోజు ప్రత్యేక రాష్ట్రం ఎట్లా వచ్చింది? telangana ఉద్యమకారుల త్యాగాల పోరాటాలతో telangana రాష్ట్రం రావటం జరిగింది. ఈరోజు telangana రాష్ట్రం వచ్చిన తర్వాత గత పది సంవత్సరాలు కూడా ఉద్యమకారులని పూర్తిగా విస్మరించడం జరిగింది. ఆ పది సంవత్సరాలు కూడా ఉద్యమ ద్రోహులు అందలాలు ఎక్కడం జరిగింది. ఒక్కరోజు జై telangana నాయకులు కూడా భోగాలు అనిపించడం జరిగింది. ఉద్యమం చేసి కుటుంబాలని నష్టపరిచి ఆర్థికంగా నష్టపోయి, అదేవిధంగా ఆర్థిక పరంగా నష్టపోయి ఉన్నటువంటి ఉద్యమకారులు కనీసము గుర్తించే రాజకీయ నాయకుడు కూడా కరువు కావడం జరిగింది. ఆ రోజు కార్పొరేట్ వర్గాలు ఆధిపత్యం చేయడం జరిగింది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో గత ఆరు సంవత్సరాలు telangana ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, చైతన్యం కోసం, సంక్షేమం కోసం పనిచేస్తున్నాం. అప్పుడు మేనిఫెస్టో చైర్మన్ గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారిని నాలుగైదు సార్లు కలవడం జరిగింది. పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు నాలుగైదు సార్లు కలిసి కాంగ్రెస్ పార్టీ అయినా ఉద్యమకారుల గురించి మీ మేనిఫెస్టోలో పెట్టండి అని వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇప్పుడు telangana వాళ్ళ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అయిపోతుంది. ఇప్పుడైనా అసెంబ్లీలో ఒక స్పష్టమైన ప్రకటన చేయమని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మొన్ననే మీరు అందరూ చూశారు జరిగింది. మా ఫోరం పోయి సాంబశివరావు గారిని కలిసి మాట్లాడమని ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎల్ రమణ గారు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, అతనికి కూడా మేము లెటర్ పంపించడం జరిగింది. అతను కూడా మాట్లాడడం జరిగింది. ఇంకొంతమంది ఎమ్మెల్యేలు కూడా మాట్లాడడానికి రెడీ చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు ఈ రాజకీయ నాయకులకి పదవులు వస్తున్నాయంటే telangana ఉద్యమకాల త్యాగాల వల్లనే. ఈరోజు telangana రాష్ట్రం వచ్చిన తర్వాత బాగుపడ్డది ఎవరు అంటే కేవలం రాజకీయ నాయకులు, ఏ పార్టీ అయినా కానివ్వండి, కేవలం రాజకీయ నాయకులు బాగుపడ్డారు. కానీ ఉద్యమకారులు మాత్రం ఎవ్వరు కూడా, వాళ్ళందరూ కూడా తమ బతుకులు telangana రాష్ట్రం ఎట్లా ఉన్నాయి అంతకంటే ఘోరంగా రోజు రోజుకు తయారు.
జిల్లాలలో నిన్నటి నుండి తిరగడం చాలా హర్షణీయమైనటువంటిది. మనం ఇంత ఎండ లెక్క చేయకుండా కూడా తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళని చూసి ఇక ముందైనా ఉద్యమకారులందరూ ముందుకు రావాలి. parakalaలో ఉన్నటువంటి ఈ అమరధామం సాక్షిగా చెప్తున్నాం, కంపల్సరీ మేము ఉద్యమకారులకు డిమాండ్స్ను నెరవేర్చుకుంటామని అందరికీ ఒకటే నినాదంగా చెప్తున్నాం. మేము తప్పకుండా ఈ అమరధామం సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విన్నపం చేసుకుంటున్నాము. అయ్యా, ఇంతమంది బలిదానాలు చేసి గోడల మీద ఉన్నారు, ఒక్కొక్కరిని చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. రేపు మా పరిస్థితి కూడా అంత దూరం తీసుకురాకండి అని మీకు వెయ్యి చేతులతోటి మొక్కుతూ.